ન્રણ ન્ણળ ન્દા xખ઴ણણ ન્ણ ન્ણળ ન્ધ ને૝ઢ ન્ળ નેન ને ને નેન

何でやるの दकरावास दकरावास प्लीज अब अब ఈరోజు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అనేక వర్కులు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి గత ప్రభుత్వం చేసిన అవకాశాలు డెవలప్మెంట్ లేకుండా పూర్తిగా నిర్వీరాలు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే టేకప్ చేసామో ఆ వర్క్స్ గత ప్రభుత్వం ఆపేస్తే అవన్నీ టేకప్ చేయటం వాటితో మనకు కొత్త వర్కులు కూడా ప్రజా అవసరాల దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేశాం ఈరోజు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలోనే అండర్గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ తీసుకుంటే దాన్ని ఆపేశారు దాని మళ్ళా పునఃప్రారంభించడం జరిగింది ఈరోజు నెల్లూరు సిటీలో ట్రీ ప్లాంటేషన్స్ కార్యక్రమాన్ని పద్నాలుగో డివిజన్ ప్రారంభించారు నెల్లూరు సిటీలో మొత్తం యాభై వేల ట్రీస్ కావాలని ప్రతి ఐదు మీటర్లకి ప్రతి ఐదు మీటర్లకు ఒక చెట్ వేసే విధంగా చేసే యాభై వేల చెట్లు కావాలని ఈరోజు స్టార్ట్ చేశారు రాబోయే మూడు నెలల లోపల మూడు నెలల లోపల మూడు నెలల దాకా కూడా కాదు మూడు నెలల లోపల ఈ యాభై వేల చెట్లు పూర్తి చేసేటట్టుగా అటు అధికారులు ప్రజాప్రతినిధులు చేశారు ఈరోజు పద్నాలుగో డివిజన్లో నేను యాక్చువల్గా ప్రారంభించాను అటు గ్రీన్ కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్ సపోర్టు అదేవిధంగా ఈరోజు ఆత్మగురు బస్ స్టాండ్ దగ్గర ఉండే ఫ్లైఓవర్ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఇలాగ్రేషన్ చేయడం జరిగింది అది కొంత డ్యామేజ్ అయ్యి ఉంటే దానికి సంబంధించిన అధికారులు ఈ కావచ్చు జేఈ కావచ్చు వాళ్ళందరూ వాళ్ళ టీడీతో మాట్లాడి దాన్ని నలభై ఐదు రోజుల్లో చాలా చక్కగా తీర్దిద్దాను వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ విధంగా నెల్లూరులో అన్ని యాంగిల్స్లో అంటే ఈరోజు మెయిన్గా నెల్లూరుకున్న మేజర్ సమస్య ఏంటంటే వర్షాకాలం వస్తే డ్రైన్స్ సరిగా లేవు దానికి రెండు వేల పదిహేడే నిదర్శనం రెండు వేల పదిహేడులో వచ్చిన ఫ్లడ్కి సమగ నెల్లూరు టౌన్ మునిగిపోయింది కొన్ని ఏరియాలు అయితే ఆ నలభై రెండవ డివిజన్ ఏరియాలో అయితే బస్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది గౌరవైన ముఖ్యమంత్రి గారు స్వయంగా నెల్లూరులో వచ్చి బస్సులోనే బస చేసి నాలుగు రోజులు ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే చేశారు అటువంటి సమస్య పునరావృతం కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్ కోసం ముఖ్యమంత్రి గారు ఈ డ్రైన్స్ని రిపేర్ చేయడానికి యాభై కోట్లు శాంక్షన్ చేస్తే పదమూడు డ్రైన్స్ టెండర్ పిలిచారు ఎంతో వేగవంతంగా వర్క్ స్టార్ట్ అయింది ఎనిమిది డ్రైన్స్ స్టార్ట్ అయింది అక్కడక్కడ ఏదైతే ఆక్యుపై చేసుకొని ఉండాలో వాటిని కొద్దిగా తొలగించాల్సి వస్తుంది దానికి అందరూ సహకరించండి ఆ తొలగించేది కూడా మినిమైజ్ చేసాం చాలా తగ్గించేసాం మొత్తం ఏదైతే వెల్ప్ చేసేటప్పుడు అటు ఇటు ఒక ఆరు మీటర్లు కావాలంటే దాన్ని మూడు మీటర్లకే చేసాం అందువల్ల అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఎనిమిది ట్రైన్స్ స్టార్ట్ అయినాయి మిగతా ఐదు కూడా టెండ్ అయిపోయినాయి అవి కూడా ఒక పది రోజుల్లో స్టార్ట్ చేస్తారు దానికి అందరూ సహకరించండి నెల్లూరు చక్కగా ఒక మంచి స్మార్ట్ సిటీ చేస్తారు థ్యాంక్ యూ